కోల్డ్ రిఫ్ దగ్గుమందు ఈ పేరు చెబితే చాలు చిన్నారుల తల్లిదండ్రులకు పట్టలేని ఆవేశం వస్తుంది, ఆగ్రహం వస్తుంది. అభం శుభం తెలియని 20 మందికి పైగా చిన్నారుల ప్రాణాలను పొట్టన పెట్టుకున్నారు కదరా అని తల్లడిల్లిపోతారు. తమ కలల పంట తమ కళ్ళెదుటే విగత జీవులుగా మారితే ఆ వేదన తట్టుకోలేరు. మధ్యప్రదేశ్, రాజస్థాన్లో అంతమంది చిన్నారుల ప్రాణాలను బలిగొన్న కోల్డ్ రిఫ్ దగ్గుమందు తమిళనాడులో తయారైంది. కాంచీపురంలోని శ్రేసన్ ఫార్మా యూనిట్లో దీన్ని తయారు చేశారు. ఇంతమంది చిన్నపిల్లలు చనిపోవడంతో అసలు ఆ కంపెనీ తయారు చేసిన కాఫ్ సిరప్లో ఏముందా అని చూస్తే షాక్ అయ్యే వాస్తవాలు వెలుగు చూశాయి. అందులో 48.6% డైఇథైలిన్ గ్లైకాల్ ఉంది. ఇది ఈ స్థాయిలో ఉంది అంటే అది ఖచ్చితంగా విషపూరితమని వైద్యులే స్వయంగా చెప్తున్నారు. కిడ్నీ ఫెయిల్యూర్ సమస్యలు అందుకే వచ్చాయి అంటున్నారు. అసలు ఈ కేసులో ఏం జరిగింది? ఫార్మా కంపెనీలు తమ ఉత్పత్తుల అమ్మకాలను పెంచుకోవడానికి కొంతమంది డాక్టర్లను సంప్రదిస్తాయి. తమ మందును సిఫార్సు చేయాల్సిందిగా కోరుతాయి. ఫ్రీ శాంపిల్స్ ఇస్తాయి. కొన్ని సందర్భాల్లో తాయిలాలు కూడా ముట్ట చెప్తాయి. ఈ ఘటనలో కూడా సదరు డాక్టర్కు బాటిల్కు 10% కమిషన్ అందిందన్న ఆరోపణలు ఉన్నాయి. కానీ ఇక్కడ ప్రత్యేకించి ఈ కంపెనీ పరిస్థితి చూస్తే నిబంధనలు గాలికి వదిలేసింది. ఈ ఘటన జరిగే వరకు ఒక్కసారి కూడా ఈ కంపెనీని ప్రభుత్వం చెక్ చేయలేదు. మందులు సిద్ధమయ్యాక తనిఖీలే లేవు. రాష్ట్రంలో ఒక్క ప్రభుత్వ ఏజెన్సీ కూడా ఆడిట్ చేయలేదు. అందుకే ఇలాంటి విషపూరితమైన మందులు మార్కెట్లోకి రాగలిగాయి. అంటే అధికారుల వైఫల్యం ఇక్కడ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఇక్కడ ఇంకో విషయం ప్రత్యేకించి చెప్పాలి. ఫార్మా కంపెనీలన్నీ కేంద్ర పోర్టల్లో ఔషధ తయారీ సంస్థలుగా రిజిస్టర్ అవుతాయి. కానీ ఈ కంపెనీ మాత్రం ఈ పోర్టల్లో రిజిస్టరే కాలేదు. ఈ విషయాన్ని కూడా అక్కడ అధికారులు పట్టించుకోలేదు. WHO అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ. ఇది కంపెనీలకు ఓ సర్టిఫికెట్ ఇస్తుంది. దాని పేరు గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీస్. సింపుల్గా చెప్పాలంటే GMP certificate అంటారు. అలాంటి ఈ ధృవపత్రం ఏమాత్రం లేకుండానే ఈ కంపెనీ కొన్ని సంవత్సరాలుగా దర్జాగా తన ఆపరేషన్స్ని కొనసాగించింది. మరి తమిళనాడు ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదు? అసలు Tamil Nadu food and drug administration ఏం చేసింది? కేంద్ర దర్యాప్తు సంస్థ ప్రశ్నలు ఎలా ఉంటే కేంద్రమే డ్రగ్స్ తయారయ్యే సంస్థలను చెక్ చేయాలి, కానీ అలా చేయలేదు అని తమిళనాడు సర్కార్ ఆరోపించింది. ఇక central drug standard control organisation అంటే CDSCO చర్యలు తీసుకోమని తమిళనాడు ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. అయినా రాష్ట్ర ప్రభుత్వం ఆ సమయంలో క్రిమినల్ కేసులు పెట్టలేదు. లైసెన్స్ను రద్దు చేయమని DCGI చెప్పినా ఆ టైంలో అలా చేయలేదని తెలుస్తుంది. ఇంత ఘోరం జరిగాక ఇప్పుడు శ్రేసన్ ఫార్మా సంస్థను మూసేసింది, దాని లైసెన్స్ను రద్దు చేసింది.
ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆరోపణలు ఎలా ఉన్నా అక్కడ 20 మందికి పైగా చిన్నారుల ఉసురు తీసిన ఆ కాఫ్ సిరప్ను తయారు చేసిన సంస్థను ఏం చేయాలనేదే ప్రధాన ప్రశ్న. ఇప్పటికైతే మూసేశారు. ఈ సంస్థ యజమాని జి రంగనాథన్ అరెస్ట్ చేశారు. మరి ఇలాంటి తప్పును మరే కంపెనీ చేయకుండా ఉండేలా ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఏ కంపెనీ అయినా ప్రభుత్వ నిబంధనలు తూచా తప్పకుండా పాటిస్తే ఏ సమస్య ఉండదు. కానీ అలా జరగనందుకే ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. ఈ సంఘటనలతో తెలంగాణతో పాటు చాలా రాష్ట్ర ప్రభుత్వాలు అలర్ట్ అయ్యాయి. కోల్డ్ రిఫ్తో పాటు రెస్పీ ఫ్రెష్ టీఆర్ అలాగే రీలైఫ్ మందులను కూడా నిషేధించాయి. ఈ మందులపై ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా అంతర్జాతీయంగా హెచ్చరికలు జారీ చేసింది. చాలామంది పిల్లలకు వైరస్తో పాటు మరికొన్ని కారణాల వల్ల దగ్గు వస్తుంది. అలా చిన్నారులకు దగ్గు జలుబు వస్తే చాలు వెంటనే డాక్టర్ల దగ్గరికి వెళ్ళి సిరప్ రాసేయమంటారు. నిజానికి పిల్లలకు వచ్చే దగ్గు సాధారణంగా దానికదే తగ్గిపోతుంది. అలా కానప్పుడు ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాలి. కానీ డాక్టర్లు ఇచ్చిన మోతాదుకు మించి మెడిసిన్ వాడకూడదు. అలా వాడితే చాలా ప్రమాదం. ఎందుకంటే డాక్టర్ చెప్పిన దానికన్నా డోసు పెంచి ఇస్తే ఆ మందులో ఉండే కోడిన్ ఇంకా డెస్ట్రోమిథాఫిన్ ప్రభావంతో మత్తు ఎక్కువ అవుతుంది. అలాగే దగ్గు మందును పరిమితికి మించి తీసుకుంటే అది నాడీ వ్యవస్థపై ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది. కొన్ని సందర్భాల్లో కోమాలోకి వెళ్ళిపోయే ప్రమాదం కూడా ఉంది. అందుకే చిన్నారులకు ఇప్పుడు దగ్గు మందు ఇవ్వకుండా చాలా ఆసుపత్రులు నెబులైజేషన్ పెడుతున్నాయి. దీనివల్ల ఆ పసివాళ్లకు జలుబు దగ్గు నుంచి కొంతైనా ఉపశమనం కలుగుతుంది. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మెడికల్ షాపులు మందులను అమ్మకూడదు. కానీ కొన్ని మెడికల్ షాపులు మాత్రం డాక్టర్ ఓ మందు రాస్తే వేరే మందు ఇస్తారు. అసలు వైద్యుల మందుల చీటీ లేకుండానే మెడిసిన్ అమ్మేస్తున్నారు. నిజానికి కొన్ని మందులు షెడ్యూల్ హెచ్లో ఉంటాయి. ఇలాంటి వాటిని డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ నిబంధనల ప్రకారం డాక్టర్ సలహాతోనే వాడాలి. ఈ లిస్టులో యాంటీబయాటిక్స్, కాఫ్ సిరప్లు కూడా ఉన్నాయి. అసలు ఈ లిస్టులో ఏమేమి మందులు ఉన్నాయో తెలుసుకోవాలంటే ఆన్లైన్లో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. డాక్టర్ సలహా లేకుండా వీటిని వాడితే వాటి ప్రభావం లివర్, కిడ్నీపై పడుతుంది. నిద్ర కూడా పట్టకపోవచ్చు. శ్వాసకు సంబంధించిన సమస్యలు కూడా వచ్చే ప్రమాదం ఉంది. జ్ఞాపక శక్తి దెబ్బతినే అవకాశం ఉంది. సో చివరిగా చెప్పేది ఏంటంటే, ఫార్మా సంస్థలు తయారు చేసే మందులు అనారోగ్యాన్ని నయం చేసేవిగా ఉండాలి, కానీ ఉసురు తీసేవిగా ఉండకూడదు. ఇక ఫార్మా సంస్థలు, మెడికల్ షాపులు, ఆసుపత్రులపై ఖచ్చితంగా ప్రభుత్వ సంస్థల పర్యవేక్షణ నిరంతరం ఉండాలి. నిబంధనలు పాటించకపోతే అస్సలు ఉపేక్షించకూడదు. అప్పుడే మధ్యప్రదేశ్, రాజస్థాన్లో జరిగిన ఘటనలు రిపీట్ కాకుండా ఉంటాయి.